అనపర్తి సీటు కోసం టీడీపీ బీజేపీ నేతలు పట్టుబట్టారు. మాకంటే మాకు కావాలంటూ పోటీ పడ్డారు. ఇంతలో సీన్లోకి AP BJP chief Purandeswari entry ఇచ్చారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఈ సీటుపై ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఇప్పటికే ప్రకటించిన బీజేపీ అభ్యర్థిని బుజ్జగించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని లైన్లోకి తీసుకొచ్చారు. అనంతరం చంద్రబాబుతో చర్చలు జరిపి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీలో చేర్చుకున్నారు. ఇప్పుడు ఆయన బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్నారు. ఇదంతా పురంధేశ్వరి ప్లాన్లో భాగంగానే జరిగిందని టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే రాజమండ్రి నుంచి ఆమె పార్లమెంటు బరిలో ఉన్నారు. ఈ సమయంలో అనపర్తిలో వీక్ క్యాండిడేట్ ఉంటే అది తన గెలుపుపై ప్రభావం చూపుతుంది. అందుకే పక్కాగా స్కెచ్ వేసి నల్లమిల్లికే టికెట్ వచ్చేలా చేశారనే ప్రచారం జరుగుతుంది. మరి పురంధేశ్వరి ప్లాన్ సక్సెస్ అవుతుందా?
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే టికెట్పై కూటమిలో కొంతకాలంగా నెలకొన్న ఉత్కంఠకు తెరపడుతోంది. మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీ నుంచి పోటీ చేసేలా ఒప్పించారు టీడీపీ బీజేపీ నేతలు. అంతకుముందు టీడీపీ నుంచే పోటీ చేస్తానని నల్లమిల్లి పట్టుబట్టగా చంద్రబాబు, బుచ్చయ్య చౌదరి బీజేపీ నేతలతో చర్చల తర్వాత కమలం పార్టీ నుంచి పోటీకి అంగీకరించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి న్యాయం జరుగుతుందన్నారు టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రామకృష్ణారెడ్డి బీజేపీ అభ్యర్థిగా అనపర్తి నుంచి పోటీ చేయనున్నట్లు తెలిపారు. టీడీపీని వీడుతున్నందుకు ఎంతో బాధ ఉన్నా పొత్తులో కూటమి అభ్యర్థిగానే రామకృష్ణారెడ్డి ఉంటారని బుచ్చయ్య చౌదరి స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే చంద్రబాబు మాటే శిరోధార్యమంటూ బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారు నల్లమిల్లి. ఆ వెంటనే రామవరంలో బీజేపీ నాయకులతో సమావేశమైన నల్లమిల్లి ఎన్నికల్లో అండగా ఉండాలని కోరారు. మరోవైపు అనపర్తి బీజేపీ అభ్యర్థిగా ఇప్పటికే శివరామకృష్ణంరాజు ఆ పార్టీ ప్రకటించింది. అనపర్తి నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న ఆయన నామినేషన్ వేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ మారిన పొలిటికల్ ఈక్వేషన్స్ తో శివరామకృష్ణంరాజు ప్లేస్లో బీజేపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బరిలో దించబోతున్నారు కూటమి నేతలు. ఇక అనపర్తి సీటు మార్పు నేపథ్యంలో బీజేపీ కూటమి అభ్యర్థి శివరామకృష్ణంరాజుతో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అనపర్తి అభ్యర్థి మార్పుపై చర్చించారు. శివరామకృష్ణంరాజును బుజ్జగించి తాజా రాజకీయ పరిణామాలను వివరించారు పురంధేశ్వరి. బీజేపీ ఆదేశాలకు కట్టుబడి ఉంటానని శివరామకృష్ణంరాజు కూడా ప్రకటించడంతో అనపర్తి టికెట్ వ్యవహారం కొలిక్కి వచ్చినట్లు అయింది.
అంతకుముందు అనపర్తి టీడీపీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరును చంద్రబాబు ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా బీజేపీకి సీటు కేటాయించారు. అయితే తన సీటు బీజేపీకి ఇవ్వడంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వర్గం ఆందోళనకు దిగింది. ఆ సీటు పురంధేశ్వరి పోటీ చేస్తున్న రాజమండ్రి పరిధిలో ఉండడంతో ఆమె ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. బీజేపీ అనపర్తి వదులుకుంటే ఆ పార్టీకి తంబళ్లపల్లె సీటు ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారు. కానీ బీజేపీ నుంచి దెందలూరు సీటుపై ప్రతిపాదన వచ్చింది. మరోవైపు బీజేపీ అధినాయకత్వం సీటు మార్పు సాధ్యం కాదని తేల్చి చెప్పింది. ఆ వెంటనే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నల్లమిల్లి ఇంటికి పంపారు. మరోవైపు బుచ్చయ్యతో నారా లోకేష్ కూడా మాట్లాడారు. దీంతో బుచ్చయ్య చౌదరి, బీజేపీ నేతలు కలిసి రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్లారు. అక్కడ ఆయనతో మాట్లాడారు. బీజేపీ నుంచి పోటీ చేయాలని సూచించారు. ఇలా చంద్రబాబు, బుచ్చయ్య చౌదరి, బీజేపీ నేతలు మాట్లాడడంతో బీజేపీ నుంచి పోటీ చేసేందుకు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అంగీకరించారు. బీజేపీ అభ్యర్థిగా నల్లమిల్లి అనపర్తి నుంచి పోటీ చేయడం ఖాయమైంది. వైసీపీ అభ్యర్థి ఇప్పటికే ప్రచారం కొనసాగిస్తున్నారు. టీడీపీ గుర్తుపై నల్లమిల్లి ఇప్పటికే ఒక విడత ప్రచారం పూర్తి చేశారు. ఇప్పుడు నల్లమిల్లి తిరిగి తాను కమలం గుర్తుపై పోటీ చేస్తున్న అంశాన్ని ప్రజలకు వివరించాల్సి ఉంటుంది. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న పురంధేశ్వరి వ్యూహం మేరకే ఈ నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. తనకు కలిసి వచ్చేలా పురంధేశ్వరి నేరుగా చంద్రబాబుతో చర్చలు జరిపి ఈ నిర్ణయం అమలుకు ప్లాన్ చేసినట్లు ప్రచారం సాగుతోంది. దీంతో ఇప్పుడు టీడీపీ నేత బీజేపీ గుర్తుపై పోటీ చేస్తుండటంతో ఫలితంపైన ఉత్కంఠ కొనసాగుతోంది.